ధర్మము గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చల్లబడిపోవలసిందే అటువంటి మహానుభావుడు పుట్టాడు లోకము చల్లబడింది ధర్మం నిలబడింది ఆ ధర్మం పోయింది అంటే వాళ్ళ శక్తి అటువంటిది ఆ ధర్మరాజు గారి గొప్పతనం అటువంటిది అందుకే ధర్మరాజు గారి గురించి చెప్పుకుంటే ధర్మం నిలబడుతుందా అన్నారు కాబట్టి సమస్త భూతములు కూడా పరం పరమోత్సాహాన్ని పొందాయి గుణశరణ్యుడకు ధర్మ జన్ము జన్మ దినమున ఎప్పుడూ కూడా ధర్మాన్ని అనుష్ఠించాలి అనుష్ఠించాలి అనేటటువంటి ప్రబలమైనటువంటి ఇచ్చ కలిగినటువంటి ధర్మరాజు గారు పుట్టినటువంటి రోజున లోకములన్నీ కూడా అంత గొప్ప శాంతిని తిని అంత చల్లబడింది అందరి మనసులు చల్లబడ్డాయి ఈ దేశానికి ఓ లక్షణం ఉంది ఆశీర్వచనం పెద్ద పెద్ద శ్లోకాలతో మంత్రాలతో చెయ్యక్కర్లేదు అందరూ బాగుండాలి అంటే ఒకటే మాట అంటారు చల్లగా ఉండాలి నువ్వు చల్లగా ఉండాలి మీ ఇల్లు చల్లగా ఉండాలి మీ మనసు చల్లగా ఉండాలి నీ కడుపు చల్లగా ఉండాలి నీ మనసు చల్లగా ఉండాలి మీ ఊరు చల్లగా ఉండాలి ఈ దేశం చల్లగా ఉండాలి చల్లబడింది అంటే దాని అర్థం ఏమిటో తెలుసా ఈశ్వరానుగ్రహం కలిగింది ఈశ్వరానుగ్రహం దీని వలన కలుగుతుంది ధర్మము వలన అని నేను మీకు ముందే మనకు చూశాను ధర్మరాజు గారు పుట్టిన తరువాత మరి జాతకర్మ చెయ్యొద్దు కొడుక్కి పేరు పెట్టాలి పాండురాజు గారు ఈ పిల్లవాడికి పేరు పెట్టాలి కదా అని ఆలోచన చేస్తున్నాడు శతశృంగం మీద మంది మునులు ఉన్నారు పాండురాజు గారి జీవిత చరిత్ర సామాన్యమైన చరిత్ర ఎంతో అద్భుతమైన రీతిలో పుట్టాడు నిజంగా ఒకటి ఆలోచించండి వాడు ఏ అంతఃపురంలోనూ పుడితే ఇంత గొప్ప ధర్మరాజు గారు పుడతాడా ఇలా పుట్టే అవకాశం ఉందా పాండురాజు గారి యొక్క తేజస్సుకి గొప్పవాడే పుడతాడు కుంతీదేవి యొక్క మహాత్మ్యమునకు చాలా గొప్పవాడే పుడతాడు కానీ ధర్మదేవతే ఎందుకు వస్తాడు అప్పుడది శాపమా లోకమునకు అనుగ్రహమా లోకమునకు పాండురాజుకు కుంతికి మాద్రికి కూడా అనుగ్రహమే అధర్మం నశించాలి దానికి ఎవరు చాపమూర్తులై నిలబడగలరో వాళ్ళని పరమేశ్వరుడు ఎంచుకుంటారు ఆ దాటుకి పోటుకి గురైన ధర్మమును తప్పకుండా భగవంతుని యొక్క పాదములను విడవకుండా నిలబడగలిగిన ప్రజ్ఞ కలిగిన వారెవరో వారిని ఎంచుకుంటాడైనా తప్ప కష్టం వస్తే విచి విచలితులైపోయి ధర్మాన్ని వదిలిపెట్టేసేవాళ్ళని పరమేశ్వరుడు మాత్రం ఎలా ఎంచుకోగలరు అందుకే పాండురాజు గారిని ఎంచుకున్నాడు అందుకే ఆయన కడుపుని పుట్టాడు ధర్మరాజు గారు దాన్ని బట్టి అర్థం అమ్మట్ల ఈ అనుగ్రహం పెద్దవాడైన పాండురాజు వల్ల ఇంత అనుగ్రహాన్ని ఇంత ప్రేమని అనుభవించిన ధృతరాష్ట్రుడు పొందగలిగాడా అంటే నీ మనసు ఎటువంటిదో భావములు ఎటువంటివో దానిని బట్టే ఈశ్వరుడు యొక్క అనుగ్రహం ధృతరాష్ట్రుని ఎందు మాత్సర్య బుద్ధి లోభము తనవారు వృద్ధిలోకి రావాలన్న కోరిక ప్రబలం అదే పాండురాజైతే అలా కోరుకున్నవాడు పాడు ఎక్కడ నిస్వార్థ బుద్ధి ఉందో అక్కడ అంతరించిపోయిందనుకున్న వంశాన్ని పరమేశ్వరుడు నిలబెట్టాడు ఎక్కడ స్వార్థ బుద్ధి ఉందో అక్కడ నాకు కొడుకు పుట్టేశాడు కదా అని చెప్పి ఎన్ని కుయుక్తులు చేసి తండ్రి లేని బిడ్డల్ని మట్టు పెట్టాలనుకున్న వాళ్ళ చేతుల్లోనే వీళ్ళు మడిసిపోయి వాళ్ళు రాజ్యాధిపత్యం పొందారు ధర్మో రక్షతి రక్షిత ధర్మము కాపాడుతుంది తండ్రి ధర్మము కాపాడుతుంది తండ్రి ధర్మము కాపాడుతుంది దైవమయ్య కాబట్టి ధర్మాన్ని పట్టుకో అని మనకి నేర్పుతుంది అందుకే పాండురాజు శరీరం విడిచిపెట్టి కీర్తివంతుడయ్యాడు శరీరంతో దీర్ఘాయుష్వంతుడై ధృతరాష్ట్రుడు అపకీర్తి మూట కట్టుకుంటాడు నీకు ధర్మం మీద నిశ్చయాత్మకమైన బుద్ధి లేనప్పుడు ఎంత ఆయుర్దాయం పొందావన్న దాని వల్ల పొందే ప్రయోజనం ఉండదు నూరు అశ్వమేహములు చేశాడు అన్న కీర్తి ధృతరాష్ట్రుడికి దక్కిన పిలివేప విత్తు అనిపించుకున్నాడు పాండురాజు తొందరగా వెళ్ళిపోతే మాత్రం ఆయన పేరు శాశ్వతమైనటువంటి కీర్తిని పొందిందా పొందలేదా అంటే మనిషి మనసు నిశ్చలంగా ఉండాలి మనసు నిర్మలంగా ఉండాలి మనసు ఎప్పుడు కూడా పది మంది యొక్క ఉన్నతిని పది మంది యొక్క అభ్యున్నతిని కోరుకునేదై ఉండాలి లోకశాంతికి అభ్యంతరకరమైన ప్రవర్తన ఆ ఎందు ఉండకుండుగాకా అన్న పూనిక కలిగిన ఉండాలి అందుకే భారతదేశంలో చెప్పబడినటువంటి వాంగ్మయం వ్యక్తి యొక్క అభ్యున్నతిని గురించి కాదు ప్రధానంగా మాట్లాడేది అన్నిటికన్నా పెద్దపీట వేసి దీని గురించి మాట్లాడుతుంది అంటే సమాజము యొక్క అభ్యున్నతి గురించి మాట్లాడుతుంది వ్యక్తి యొక్క అభ్యున్నత సమాజము యొక్క అభ్యున్నత అంటే సమాజం యొక్క అభ్యున్నతి కొరకు వ్యక్తి యొక్క అభ్యున్నతి త్యాగము చేయబడుతుంది ఒక్కొక్కప్పుడు అది మహాత్ముల యొక్క లక్షణం త్యాగ ఈయన ఇకే అమృతత్వ మానసు ఈయనకి పేరు ఏం పెట్టాలి పుట్టిన పిల్లవాడికి అని పాండురాజు గారు ఆలోచన చెయ్యాలి కదా అక్కడ ఇంతమంది మునులు ఉన్నారు వాళ్ళు చక్కటి పేరు నిర్ణయించరా వాళ్ళు నిర్ణయం చేస్తారు కానీ పుట్టినవాడు ఎవరో ఎంత గొప్పవాడు ఆయన జీవితంలో ఆయన దేనికి నిలబడిపోతాడో అశరీరం అని చెప్పింది అది ధర్మరాజు గొప్పతనం అశరీరవాణి అంటే శరీరము లేకుండా పలుకుతుంది శరీరం ఉంటేనే వాక్కు ఉంటుంది శరీరము లేదనుకోండి వాక్ ఎలా ఉంటుంది అశరీరవాణి శరీరము లేకుండా మాట్లాడుతుంది ఏది వేదం మాట్లాడిందని గుర్తు అశరీరవాణి అంటే బ్రహ్మము శరీరము లేకుండా మాట్లాడగలిగిన వాడు పరమేశ్వరుడు ఒక్కడే ఆయన మాట్లాడాడు అని గుర్తు కాబట్టి ఆకాశవాణి ఆకాశ అంటే అంతటా వ్యాప్తి చెందినటువంటి విష్ణువాక్కు అంత అర్థం కాబట్టి అశరీరవాణి పలికింది ఏమని పలికింది అంటే కురుకుల ధర్మ ధర్మస్థిరమతీయవు ఈతడనుచు ధృతి చేసి యుధిష్ఠరుడను నామము ఉచ్చరించే ఆకాశవాణి జనవినుతముగన్ ఆకాశవాణి అశరీరవాణి ఆ పైనుంచి ఆ పిల్లవాడికి ఈ పేరు పెట్టండి అని పలికింది ఈ పేరు ఎందుకు పెట్టాలో తెలుసా ఈ పిల్లవాడికి కారణం కూడా చెప్పింది కురుకుల విభుడకు పాండురాజు కొడుకు కదా పాండవులలో ఒకడు కదా అంటారేమో వంశకర్తల యొక్క పేరు చెప్తారు ఈ వంశంలో కురుమహారాజు గారు చాలా గొప్పవాడు కాబట్టి ఆయన పేరు మీద ఆ వంశం అలా ఉండిపోయింది ఇక్ష్ప వంశం ధరవంశం అయిపోయినట్టుగా ఆ కురుకులానికంతటికీ కూడా విభుడగు అంటే అంత గొప్ప పేరు సంపాదిస్తాడు నాయకమణి అవుతాడు ఆ వంశ చరిత్రలో అంత గొప్పవాడు అవుతాడు ఈ పిల్లవాడు ధర్మ స్థిరమతియగు ఈతడను ధృతి చేసి యుధిష్ఠరుడను తా ఉచ్చరించే ఈ పిల్లవాడు ధర్మమునందు స్థిరమతి అవుతాడు అంటే ఎంత స్థిరమైన అభిప్రాయంతో ఉంటాడంటే ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ధర్మం ఒప్పుకుంటుందా అది ఆలోచిస్తాడు ధర్మం అంగీకరించదు తాను చేడు ధర్మం అంగీకరిస్తుంది తాను చేస్తాడు ధర్మమునందు స్థిరమైన మతి అస్థిరము కదలిక గూగులాట బాహ్ ఈసారికి పోనిద్దు అన్న భావన ఉండదు ఇంకా మీకు గోడవ కొట్టినట్టు అది ఏమేకు వాసం మీకు ఏదో చిన్న చిన్నమే కాదు వాసం మీ ఇంత లావు ఉంటుంది కదా దాని తలకాయ ఇంత ఉంటుంది వాసం మీకు గోడలో కొడితే ఎలా దిగబడిపోతుందో ధర్మము ఆయన ఎందు అలా స్థిరపడిపోయి ధర్మమునందు స్థిరమతి అయినవాడు అన్నిటిని మించి ధృతి చేసి యుధిష్ఠరుడను యుధిష్టరుడను నామముట ఉచ్చరించే ధర్మానుష్ఠానమునందుండేటటువంటి పెద్ద పరీక్షటో తెలుసా అబ్బాయి ధర్మం పట్టుకుని నేనేం పొందాను అన్న భావన కలిగేటట్టు చేస్తుంది ముందు అది ఉంటుంది ధర్మంలో ధర్మాన్ని ఇవాళ పట్టుకున్నాను కదా అని తెల్లవారేటప్పటికీ ఏదో అకస్మాత్తుగా గోగులడంత అభ్యున్నతి కలిగేయాలంటే కలగదు సరికదా పరీక్షకి లోనవుతాడు రాముడు ధర్మాన్ని పట్టుకున్నాడు ఎన్ని కష్టాలు పడ్డాడు కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి అన్న మాటకు అర్థం ఏమిటంటే నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి ఇవాళ కష్టపడినట్టు కనపడుతోందేమో కానీ ఇది మాత్రం శాశ్వతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది రైతు పొలాన్ని దున్నుతున్నప్పుడు నారుమడి వేసినప్పుడు సస్యరక్షణ చేసినప్పుడు